సమగ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి, ఆ లక్ష్యంతో ముందుకెళ్ళాలని నా యొక్క భావన.
Okay yeah okay Dasari Kiran గారు, గుడ్ మార్నింగ్ సార్. సో చూసాం మనం గతంలో కూడా అనేక సందర్భాల్లో అంటే పవన్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి నేపథ్యంలో నారా లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనేటటువంటి ఒక వాదన ఆ పార్టీ వాళ్ళే చేశారు. అయినప్పటికీ కూడా ఎక్కువగా దాని మీద ప్రచారం చేసింది YCP. అది అందరూ కూడా అంగీకరించాల్సింది, శేఖర్ రెడ్డి గారు కూడా అంగీకరించాలి మళ్ళీ ఆయన సంబంధించినటువంటి టర్న్ వచ్చినప్పుడు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఏంటి అసలు ఇప్పుడు నిజంగా ప్రతి అవకాశాన్ని కూడా YCP సద్వినియోగం చేసుకోవాలని చూస్తుంది. కూటమికి సంబంధించి కూటమిలో లుకలుకలు వస్తే ఆ పార్టీకి మేలు జరుగుతుంది అనేటటువంటి వాదన వ్యక్తమవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ Congress పార్టీ ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తోంది అనేటటువంటి దాని మీద తీవ్రంగా ప్రచారం కూడా జరుగుతోంది. ఎందుకంటే దాన్ని మనం చూసాం, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గెలవడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ కూడా అందులో వ్యతిరేక ఓటు చీలడం వల్ల, అంటే YCP వ్యతిరేక ఓటు చీలడం వల్ల కూడా వాళ్ళకి లాభించింది. దాదాపు కలిసి విడివిడిగా పోటీ చేయడం వల్ల Janasena వల్ల TDP కి అప్పుడు నష్టం చేకూరినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ ఓట్లు కానీ వచ్చినట్టే దాదాపు ముప్పై ఒక్క స్థానాల పైచిలకు మళ్ళీ TDP గెలిచి ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో సినారియా మారేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో కలిసి పోటీ చేశారో అప్పటి నుంచి కూటమికి సంబంధించి ఏ చిన్న విషయం వచ్చినా సరే YCP మీడియాని ఎందుకని ఇంత స్థాయిలో దాని మీద ప్రచారం చేస్తుంది అంటే నిజంగా అలాంటి ధోరణి వల్ల ఉందని మనం అనుకోవచ్చా?
అందరికీ నమస్కారం సార్. ఈ రోజున వైఎస్ఆర్సీపీ ప్రచారం ఈ రోజున మొదలైంది కాదండి. రాంగ్ ప్రాపగాండా లేకపోతే అవాస్తవాలు ప్రచారం చేయటం వైఎస్ఆర్సీపీ ఫస్ట్ నుంచి చేస్తాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు కూడా ఇందాక రవికిరణ్ గారు చెప్పినట్టు మేము విడివిడిగా వెళ్ళాం. మేము విడివిడిగా వెళ్ళిన ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాకు రావాలి యాక్చువల్గా. ఎందుకంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము పోరాటాలు చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు యాత్రలు చేశారు తప్ప ఆయన ఏం పోరాటాలు చేయలేదు అప్పుడు. కానీ ఆ వ్యతిరేక ఓటు మాకు రాకుండా వైఎస్ఆర్సీపీకి పడింది. ఎందుకు పడిందంటే Janasena TDP రెండు కలిసే ఉన్నాయి, బయటికి మాత్రం విడిగా పోటీ చేస్తున్నారు, వీళ్ళకి లోపల లోపాయకార ఒప్పందం ఉందని చెప్పి వీళ్ళు దుష్ప్రచారం చేసి ప్రజల్ని డివియేట్ చేసి డైవర్ట్ చేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం కూడా వాళ్ళకి పడేలాగా చేసుకున్నారు ఆ రోజు. అదేవిధంగా కూటమి ఎప్పుడైతే ఏర్పడుతుంది అనే కొన్ని సంకేతాలు వచ్చాయో ఇప్పటం ఆవిర్భావ సభ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పి ఆయన గట్టిగా మాట్లాడారో ఆ రోజు నుంచి కూడా కూటమి కలవకూడదు, బీజేపీ Janasena తెలుగుదేశం కలిసి పోటీ చేయకూడదు, వీళ్ళు కలవకూడదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రతిరోజు ప్రయత్నం చేస్తానే ఉన్నారు. ప్రజలకి మంచి చేయటం పోయి లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పుకోవటం పోయి మీకు దమ్ముంటే సింగిల్ గా పోటీ చేయండి, మీకు దమ్ము లేదా మీకు దమ్ము లేదా అని చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎలక్షన్ ముందు నుంచి చేస్తా ఉన్నారు.
ఎలక్షన్ అయిన తర్వాత, గెలిచిన తర్వాత కొన్ని రోజులు ఈవీఎంలు అన్నారు. మళ్ళీ ఎక్కడ అవకాశం దొరికినా కూడా కూటమి మధ్యలో చిచ్చు పెట్టాలి, కూటమి నేతలు ఏవైతే మాట్లాడతారో వాటిని వక్రీకరించాలి, వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారు తప్ప ఎక్కడా కూడా కూటమి సార్ ఈ రోజున కూటమి కలిసి ఉంటే ఎవరికి సార్ నష్టం? రాష్ట్రంలో బీజేపీకి నష్టం లేదు, తెలుగుదేశంకి నష్టం లేదు, Janasena కు నష్టం లేదు, ప్రజలకు నష్టం లేదు. ఈ రోజున కూటమి కలిసి ఉంటే రాష్ట్రంలో నష్టం కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి మాత్రమే. కాబట్టి ఎక్కడా లేని అంశాలని తెర మీదకు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మీటింగ్ కి ఏదన్నా పనుండి వెళ్ళకపోతే అదిగో గొడవలు వచ్చేసి మీటింగ్కి వెళ్ళలేదు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ఎత్తలేదు, అదిగో కూటమిలో బేటలు వచ్చేసినాయి. అసలు చేసింది ఎవరు, ఎత్తనిది ఎవరు, లిఫ్ట్ చేయింది ఎవరు, అసలు వీళ్ళకి ఎలా తెలుసు ఆ ఇన్ఫర్మేషన్? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చెప్పారా, లేకపోతే పవన్ కళ్యాణ్ చెప్పారా నా ఫోన్ ఎత్తలేదని, లేకపోతే నేను ఫోన్ ఎత్తలేదని? సో ఇటువంటి కార్యక్రమాలు ప్రతిరోజు కూడా. ఇంకా ఈ రోజుకి మీరు కమెంట్స్ చూస్తే దమ్ముంటే సింగిల్ గా పోటీ చేయండి అంటారు ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ. అంటే అవకాశం దొరికినా కూడా, ఎక్కడ ఎటువంటి అవకాశం దొరికినా కూడా వాళ్ళు వదిలే పరిస్థితి లేదు. మనం ఏం మాట్లాడినా కూడా దానిలో అన రకరకాల అర్థాలు తీసుకుని అట్లా అన్నారు ఇట్లా అన్నారు. సరే, ఈ రోజున మూడు పార్టీలు కలిసి ప్రయాణం చేస్తా ఉన్నాం. పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మేము ప్రయాణం చేస్తా ఉన్నాం. కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉంటారు, కొన్ని లక్షల మంది నాయకులు కార్యకర్తలు ఉన్న ఈ అన్ని ఈ మూడు పార్టీల్లో రకరకాల భావాలు ఉంటాయి, రకరకాల ఆలోచనలు ఉంటాయి, రకరకాల కోరికలు ఉంటాయి. ఎవరో ఒకళ్ళు ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో ఒక వాళ్ళ కోరిక బయట పెట్టొచ్చు. ఆ రోజున లోకేష్ గారికి వాళ్ళ పదవి కావాలని చెప్పి TDP క్యాడర్ కోరుకుని ఉండొచ్చు. దాన్ని మా మా మూడు అధిష్టానాలు ఎట్లా డీల్ చేస్తాయి, దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు అనేది మా పార్టీ అంతర్గత వ్యవహారం. కానీ ఈలోపే పవన్ కళ్యాణ్ గారికి అవమానం జరిగింది, లేకపోతే లోకేష్ గారికి అవమానం జరిగింది అని చెప్పి అసలు వాళ్ళకన్నా కూడా కొసరోళ్ళ యొక్క హడావిడి ఎక్కువైపోయింది, కొసరోళ్ళ హడావిడి ఎక్కువైపోయింది. ఈ రోజున మొన్న జరిగింది ఏంటి, మా ఆవిర్భావ సభ అంటే కూటమి ఆవిర్భావ సభ కాదు అది, Janasena పార్టీ ఆవిర్భావ సభ. అక్కడికి ఎవరు వస్తారు? మా కార్యకర్తలు వస్తారు, మా నాయకులు వస్తారు, మా సానుభూతి పరులు వస్తారు. Janasena పార్టీకి కన్ఫైన్ అయి ఉంటుంది ఆ సభ. సో అందులో మా నాయకులకి మా కార్యకర్తలకి వాళ్ళు దిశానిర్దేశం చేస్తారు, మమ్మల్ని మోటివేట్ చేస్తూ మా కోసం ఉపన్యాసాలు ఉంటాయి. మన కార్యాచరణ ఎలా ఉండబోతుంది, లేకపోతే గడిచిన పదకొండు సంవత్సరాలుగా మన పార్టీ ఎన్ని కష్టాలు పడింది, మన పార్టీ ప్రయాణం ఎలా జరిగింది, మనతో పాటు ఎవరెవరు వచ్చారు, మనం ఇతరులకు ఎలా సాయపడ్డాం, మనల్ని మనం ఎట్లా మనం పెంచుకున్నాం, మన ఓటు బ్యాంక్ ఎంత పెంచుకున్నాం, ప్రజల్లో మనం ఎట్లా ఎంత ప్రేమను చూరగొన్నాం అని చెప్పి రకరకాల ఉపన్యాసాలు ఉంటాయి. ఈ కార్యక్రమ ఈ ఈ క్రమంలో మనల్ని ఎవరెవరు ఇబ్బందులు పెట్టారు, వాళ్ళని మనం ఎట్లా ఎదుర్కొన్నాం, భవిష్యత్తులో మనం ఏం పోరాటాలు చేయబోతున్నాం, ఇవన్నీ కూడా ఆ రోజున స్పీచ్ల్లో ఉంటాయి. ఖచ్చితంగా అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, బీజేపీ అధిష్టానం చెప్పింది, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కూటమిలో ఒకళ్ళకొకళ్ళు ఎంత ఇంపార్టెంట్ అనేది. చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు, లోకేష్ గారు ఎంత కష్టపడుతున్నారు, బీజేపీ మోదీ గారు ఎంత కష్టపడుతున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు చెప్పారు.
మొన్న జరిగిన సభలో కూడా అందరికీ thank you చెప్పుకుంటా వచ్చారు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ప్రస్థానం ఎట్లా ఉందో చెప్పారు.
ఉమ్. ఉమ్.
ఆయన ఆ క్లేమోర్ మైన్ పేలినప్పుడు ఆ పదహారు అడుగుల ఎత్తు కారు ఎగిరి కింద పడితే చొక్కా దులుపుకుని నేను రాజకీయం చేస్తాను పదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రోడ్డు మీదకి వచ్చిన విషయాన్ని ఆ టైప్ లో నాకు తెలిసి ఎవరు ఆ టైప్ లో చూడలేదు ఆ ఇష్యూని ఎవరు కూడా.
ఓకే ఓకే ఉమ్.
సో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తా ఉన్నామని ఈ రోజుకి చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే అండి. ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడా కూడా ప్రోటోకాల్ మిస్ అవ్వట్లా, అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా కానీ లేకపోతే గవర్నర్ గారిని ఆహ్వానించే విషయంలో కానీ నిజంగా ఆయన ప్రోటోకాల్లో ఉండకూడదు అనుకుంటే ఆయన పక్కన ఉంటున్నారు.
ఓకే ఓకే యా ఓకే
ఎక్కడా కూడా మేము ముందుంటాము, మమ్మల్ని ముందు పెట్టాలని చెప్పి ఉండే పరిస్థితి లేదు.
అవును ఓకే ఉమ్.
పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఉండాలి.
ఓకే అండి. ఆ.
మనం ప్రజలకి మాటిచ్చాం. ఇందాక కిరణ్ రవికిరణ్ గారు చెప్పినట్టు ఈ కూటమి మూడు పార్టీలు కలిసి ఉంటేనే ప్రజలు ఆశీర్వదించారు.
ఉమ్. ఉమ్.
ప్రజల అభిష్టం మేరకు ప్రజల ఆశలకు మేమైతే ఏదైతే మాటిచ్చామో దానికి కట్టుబడి ఏ చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అవన్నీ కూడా సర్దుమణుగుతాయి.
అవును.
ఒక ఇంట్లోనే అందరికి ఒక అభిప్రాయం ఉండదు.
ఉమ్. ఓకే అండి.
లక్షల మంది ఉన్నప్పుడు అభిప్రాయాలు ఉంటాయి.
యా ఓకే.
ఖచ్చితంగా అవన్నీ మాకు ఇంకా కూటమి బలపడడానికి ఉపయోగపడతాయి తప్ప కూటమి విచ్ఛిన్నం అవటానికి అయితే అవి ఉపయోగపడవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా ఎవరు దాని మీద ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే అండి. యా ఓకే అండి. ఓకే. యా పుచ్చా విజయ్ కుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి.
గుడ్